ప్రధానమైనటువంటి అంశాన్ని ప్రస్తావించదలుచుకున్నాం. భారతీయ జనతా పార్టీ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వం, నాయకత్వంలో మొదటిసారి, రెండోసారి, ముచ్చటగా మూడోసారి కూడా దేశాన్ని ఏల్తా ఉంది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అన్నటువంటిది కేవలం నినాదం కాదు, అది మా ప్రభుత్వ విధానం అని చెప్పని ప్రతి పథకం యొక్క అమల్లో, ప్రతి రాష్ట్రం యొక్క అభివృద్ధిలో, ప్రతి వర్గం యొక్క వాణిని స్వీకరించేటువంటి విషయంలో పాలన పరిపాలన కొనసాగిస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఎంఐఎం సంబంధించినటువంటి అసదుద్దీన్ ఓవైసీ మైనారిటీలకి వివక్ష జరుగుతోందని, కక్ష చూపిస్తున్నారని, శిక్ష వేస్తున్నారని పలు సందర్భాల్లో వచ్చిన వే కనబడ్డ వేదికలల్లా ఉపయోగించుకొని ఆయన మాట్లాడటం, ఆయనకి ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ బీఆర్ఎస్ లాంటి పార్టీలు, కొన్ని ప్రాంతీయ పార్టీలు, మరి సమాజ్వాదీ, కమ్యూనిస్టులు వత్తాసు పలకటం, ఇది మనం చూస్తూ వస్తున్నాం. అయితే ఈ అంశాన్ని ఈ సందర్భంలోనే ఎందుకు ప్రముఖంగా ప్రస్తావిస్తున్నామంటే, హైదరాబాద్ మహానగరం నుంచి స్థానిక సంస్థల యొక్క ఎన్నికల యొక్క ప్రతినిధిని ఎన్నుకోబోతా ఉన్నారు. పాలనలో, పరిపాలనలో ఎక్కడ కూడా మోడీ గారి ప్రభుత్వం వివక్షకి అవకాశం కూడా ఇవ్వలేదు. ఇది పిఎం కిసాన్ సమ్మాన నిధి అమలు విషయంలో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మైనారిటీలకు కూడా అందింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో మైనారిటీలకు కూడా అందింది. పిఎం స్వనిధి హాకర్స్, ఇతర వీధి చిరు వ్యాపారులకు కూడా సహాయ నిధి అందింది. ముద్రా యోజన అమలుకు సంబంధించిన విషయంలో కూడా మైనారిటీలకు అందింది. మన్రేగా సంబంధించినటువంటి అమలు విషయంలో కూడా పేదరికంలో దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి మైనారిటీలకి అవకాశం లభించింది లభించింది. ఏ బీజేపీ పాలిత రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా ఈ మైనారిటీల పట్ల వివక్ష జరిగిందని కానీ, సంక్షేమ పథకాల యొక్క అమల్లో వివక్ష చూపారని కానీ మచ్చుక కూడా ఈ రోజు వరకు ఒక్కటి కూడా కానరాదు, కనబడదు కూడా. ఆయుష్మాన్ భారత్ విషయంలో కూడా అంతే, మైనారిటీ స్కాలర్షిప్ విషయం కూడా నిధిని పెంచుకుంటూ పోయారు దేశవ్యాప్తంగా, కానీ వివక్ష మాత్రం కనబడదు. కానీ ఈ Akbaruddin, Asaduddin Owaisi, brothers of Hyderabad, so called brothers of Hyderabad, every time and all time Modi గారిని లక్ష్యంగా పెట్టుకుని మాట్లాడుతూ వస్తున్నారు. వీళ్ళ యొక్క చేతుల్లోనే హైదరాబాద్ లోక్సభ, అంటే వీళ్ళ కుటుంబ సభ్యుల యొక్క చేతిలోనే సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ, అట్లాగే అసదుద్దీన్ ఓవైసీ, దాంతోపాటు వీళ్ళ ముత్తాత వాహిద్ ఓవైసీ, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా యాభై సంవత్సరాల పాటు పాత నగరం రాజకీయాలను నడుపుతున్నటువంటి నాయకులు ఈ కుటుంబం వాళ్ళే, ఈ పరివారికి సంబంధించినటువంటి వ్యక్తులే. గెలుస్తూ వచ్చింది కూడా వీళ్ళే, కార్పొరేటర్ గా వీళ్ళే గెలిచారు. సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ కార్పొరేటర్ గా గెలిచాడు, అసదుద్దీన్ కూడా కార్పొరేటర్ గా గెలిచాడు, ఎమ్మెల్యేగా గెలిచాడు, ఎంపీగా గెలిచాడు, వాళ్ళ నాయన కూడా ఎంపీగా గెలిచాడు. पचास साल से यही परिवार के लोग हैदराबाद ओल्ड सिटी के अंदर जीत के आए। परिवार का लोग सब कुछ बने अपने एक राजनीति के अंदर। మరి వీళ్ళ పాలన పరిపాలనలో, వీళ్ళ యొక్క నాయకత్వంలో ప్యాజు బేచనే వాళ్ళ కా పరివార్ प्याज ही बेचते रहा आज तक। तरकारी बेचने वाला का परिवार आज भी तरकारी बेचते रहा इस, इस नेतृत्व के माध्यम में। साथ में पंचर करने वाला का बेटा भी पंचर ही करता रहा उनका जीवन के लिए। ये लोग कारपोरेटर बने, विधायक बने, संसद बने, पचास साल से वक्फ प्रॉपर्टी को इस तेलंगाना के अंदर लूट करते हुए आए। एक और लाठी हाथ में रखना, दूसरा और वक्फ का लैंड को लूटी करते चलना, यही ये परिवार का राज है, एमआईएम का इलाका है। हर समय पर राजनीति के आधार पर कांग्रेस को समर्थन करना, बीआरएस को समर्थन करना, अपना राजनीति को चलाना, पैसे उड़ाना, नहीं तो कब्जा करना। ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంఐఎం కార్పొరేటర్లు ఆలోచించాలి, ఎంఐఎం కార్పొరేటర్లు ఆలోచించాలి. నిజంగా మనం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సమాజానికి మనం పనిచేస్తున్నామా, లేదా ఈ యొక్క కుటుంబ పాలన అంటే ఈ కుటుంబ నాయకత్వం కింద ఇంకా ఎంతకాలం ఉండాలన్నటువంటి విషయాన్ని ఎంఐఎం కార్పొరేటర్లు ఆలోచించాలి. ఇది బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. అసదుద్దీన్ ఓవైసీకి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది, వ్యతిరేకించే సమయం ఆసన్నమైంది, లేదా ఎన్నికని బహిష్కరించే సమయం ఆసన్నమైంది. నిన్నగాక మొన్న వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్ వచ్చి ఇంకా అమలు ప్రారంభం కాలేదు. కానీ మన రాష్ట్రంలోనే వక్ఫ్కు సంబంధించినటువంటి ఒక భూముల వివరాల్లోకి వెళ్తే డెబ్బై ఏడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఎకరాల వక్ఫ్ భూమి ఉంది అని లెక్కలు చెప్తుంటే డెబ్బై ఐదు శాతం ఈ భూములు వివాదంలో అన్నా ఉన్నాయి, ఆక్రమణల్లో అన్నా ఉన్నాయి అని చెప్పని వివరాలు తెలియజేస్తా ఉన్నాయి. న్యాయపరమైన వివాదం కావచ్చు, ఆక్రమణలు అంటే ఈ కుటుంబమే, ఆక్రమణలు అంటే ఈ ఎంఐఎం నాయకులే, ఆక్రమం అంటే ఈ ఎంఐఎం యొక్క పరం పరంపరలో వస్తున్నటువంటి ఒక వ్యక్తులే ఆక్రమించుకుని వాటిని ఎంజాయ్ చేస్తా ఉన్నారు. ఎందుకు ఈ యొక్క అంశాన్ని ప్రస్తావిస్తున్నాం అంటే కారణం, ముస్లిం పేదల యొక్క సంక్షేమం కొరకు, పని చేయని నాయకులు వీళ్ళు, సంక్షేమం కొరకు ఆలోచించని నాయకులు వీళ్ళు. అందుకనే ముస్లింలలో హైదరాబాద్లో ముస్లింలలో నిరుద్యోగం పెరిగింది, ముస్లింలలో నిరక్షరాస్యత పెరిగింది, ముస్లింలలో దారిద్ర్యం పెరిగింది, ముస్లింలలో అనేక రకాలుగా అనైతిక కార్యక్రమాలు పెరిగినాయి. కారణం వీరి సంకుచిత రాజకీయ ప్రయోజనాల కోసం ఆ సాధారణ సామాన్య ముస్లిం యువకుల జీవితాలతో ఆడుకుంటూ పబ్బం గడుపుకుంటూ తాత, తండ్రి, కొడుకు, మనవడు మాత్రమే ఈ హైదరాబాద్ని ఏలాలి అన్నట్టుగా వ్యవహరిస్తున్నటువంటి తరుణం సమయంలో ఆ కార్పొరేటర్లకి, ఈ ఎంఐఎంకి బుద్ధి చెప్పేటువంటి సమయం ఈ స్థానిక సంస్థల ఎన్నికల ద్వారా వచ్చింది అన్నటువంటి విషయాన్ని గుర్తు చేయడం కొరకు ఈ అంశాన్ని తెలియజేస్తాం.
Please like, share and subscribe.